Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో రాయలసీమ స్పెషల్ చింతొక్కు చట్నీ అనేది ఎలా చేసేయాలో చూసేద్దాం. చాలా సింపుల్ అండి. మన రాయ మా రాయలసీమలో అయితే చాలా స్పెషల్ అనమాట ఇది. ప్రతి ఒక్కరి ఇంట్లో చేస్తామన్నమాట ఇది. ఏ పప్పు చేసినా కానీ సరే ఒక స్పెషల్.
ఇలా అమ్మ వాళ్ళ ఇంటి నాకైతే అమ్మ వాళ్ళైతే ఇలా పంపించారండి బాక్స్లో అయితే చింతొక్కు అనేది. వాళ్ళైతే సంవత్సరం నిల్వ అనేది చేసేసుకుంటారు. అందులో నుంచి నాకు కొంచెం అనేది పంపిస్తారనమాట. చాలా అంటే చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇలా మన మన సొంతంగా మనం తయారు చేసుకునేది అయితే చాలా బాగుంటుంది కదా, ఆ ఫీలింగే వేరే ఉంటుంది. నాకైతే ఇది తీసుకొచ్చారనమాట. ఇది ఈ ప్రాసెస్ అనేది చాలా టఫ్ అండి అసలుకి. కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నెక్స్ట్ ఇయర్ మనం చేసుకునేటప్పుడు మీకు ఈ వీడియో తీస్తాను అనమాట. ముందుగా వచ్చేసి ఇలా ప్యాన్ పెట్టేసుకొని మంచిగా హీట్ అయిన తర్వాత శనక్కాయలు అనేది వేసుకోవాలి. నేను సైడ్కి అయితే అన్నం అయితే పెట్టేసుకున్నాను, రైస్ కాంబినేషన్ వేడివేడిగా తినేసేయాలనేసి. ఎవరైనా చింతకు చేస్తూ ఉంటే సైలెంట్గాని ఎవరైనా ఉంటారండి అన్నం అయ్యేంత వరకు. అందుకని ఒకవైపు చింతకు చేసేస్తున్నాను, ఒకవైపు అన్నం అనేది పెట్టేసుకుంటున్నాను. చింతొక్కు అయిపోయిన వెంటనే అన్నం వేసుకొనేసి తినేసేయాలి, అప్పుడైతేనే నా ప్రాణం సమాధానం అవుతుంది. కొన్ని మంత్స్ అయిపోయిందండి నేను చింతొక్కు తినక, ఇంట్లో లేకపోయినందుకు. ఇలా దోరగా శనక్కాయలు అనేది వేయించేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అనేది వేసుకోవాలి. శనక్కాయలు వేసుకోకున్నట్లు కూడా చింతొక్కు చేసుకోవచ్చు, ఆ ప్రాసెస్ అనేది వేరే. ఈ ప్రాసెస్ అయితే ఎక్కువ రోజు అనేది నిలవైతే ఉండదు అనమాట. మ్యాక్సిమం ఒక టూ డేస్ అనేది ఉంటుంది, పులుపు ఉంటుంది కాబట్టి. ఎంత పులుపు ఉంటే అంత టేస్ట్ ఉంటుందని నా ఫీలింగ్ అండి, మీరేమంటారు చెప్పండి. తర్వాత ఇవనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. దీనిలోకి టమాటా వేయకపోయినా పర్వాలేదు, కానీ నేనైతే వేసుకుంటున్నాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది కదా అనేసి. ఏ దాంట్లోకి ఏది వేస్తేనే కదండి అది టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా పచ్చివాసన పోయేంత వరకు పోయేంత వరకు వేయించేసిన తర్వాత టమాటా అనేది వేయించేసుకోవాలి. తర్వాత వచ్చేసి అంతలోగా నాకు రైస్ అనేది అయిపోయిందండి. రైస్ అనేది వంపించే ఉంచేసాను. తర్వాత నేను మిక్సీ జార్లో మామూలుగా అంటే రోల్లో దంచుకోవచ్చు, కానీ నేను మిక్సీలో అయితే వేసుకుంటున్నాను అనమాట. కచ్చపచ్చిగా సేమ్ అంటే నేను రోల్లో దంచినట్టే ఉంటుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం అంటే కొంచెం చింతొక్కు వేసుకోవాలి, ఎక్కువ అనేది వేసుకోకూడదు, మరి చాలా పులుపు అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, సేమ్ మనం రోట్లో దంచినట్లే ఉంది. అదరాబదరా దంచేసుకో మిక్సీ అనేది పట్టేసుకోవాలి, మెత్తగా పేస్ట్ అనేది చేసుకోకూడదు. చూసారు కదా, ఇలా మంచిగా చేసుకో. అక్కడక్కడ శనక్కాయలు అనేవి ఉన్నాయి కదా, ఈ మాత్రం చేసుకోవాలి. తర్వాత ఇందు ఇందులోకి మనం ఇప్పుడు తిరువాత అనేది వేసుకుందాము. తిరువాత వేయకపోయినా కూడా బాగుంటుంది, కానీ ఇది వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ముందుగా అయితే ఇలా ఆయిల్ వేసేసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసేసుకున్నాను. అంతే అండి. ఇంకా చింతొక్కు అనేది వేసుకొని అంత మొత్తం అనేది వేసేసుకొని రెండు మూడు సార్లు ఈ ఆయిల్లో అనేది ఇట్లా కొంచెం ఫ్రై చేసుకుంటే ఆ తర్వాత అనేది చింతొక్కు మొత్తం పట్టేస్తుంది అనమాట. అంతే, ఇంకేం లేదు. చూసారు కదా, మనకి టేస్ట్ టేస్ట్ అయినా ఎంతో రుచికరమైన చింతొక్కు అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి కావాల్సిందంటే ఇంకోటి ఉందండోయ్, అదేంటో తెలుసా? ఆనియన్ అండి. ఆనియన్ లేనిదే చింతొక్కు లేదు, అసలు టేస్టే లేదు అదన్నా నేనైతే నమ్ముతాను, నేనైతే అదే అనుకుంటాను. ఇందులోకి నేను అంత మీడియంగా కాదు, అంత లావుగా కాదు, ఈ మాత్రం సైజు ఉంటే చాలన్నమాట. మనం మనము అన్నంలోకి వేసుకొని అలా కలుపుకుంటూ నోట్లో వేసుకొని నములుతూ ఉంటే ఆ పండ్లకు అనేది తగల తగలాలన్నమాట. ఆ మాత్రం ఉంటే చాలు. మళ్ళీ అంత చిన్నగా అనేది ఆనియన్ అనేది తరగకూడదు. ఇందులోకి వేసుకొని కలిపేసుకోవాలి. ఆ స్మెల్కే నాకు తినాలనిపించేస్తుంది. మీరు కూడా నా అలాగే ఒకసారి ట్రై చేయండి. Please do like, share and subscribe.